Praise the Lord. Good morning. ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు కూడా మన రోజును ప్రార్థనతో ప్రారంభిస్తేనే మనం ఆ రోజులో ఉన్న ప్రతి పాపాన్ని జయించగలం. దేవుని నుండి మనలను వేరు చేసేది ఏంటి చెప్పండి? పాపమే కదా. మరి చాలామంది పాపంలో పడిపోతూ ఉంటారు. పాపంలో పడిపోకుండా ఉండాలి అని అంటే ఒక సులువైన మార్గం ఉంది. ఏంటో చెప్పమంటారా? కీర్తనకారుడు అంటాడు, నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకుని ఉన్నాను అని. నీవు ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించి దాన్ని నీ హృదయంలో పెట్టుకుని దాని ప్రకారం నడుచుకుంటావో నీవు పాపము జోలికే పోలేవు. ఈరోజు ఊరికనే పాపంలో పడిపోతున్నావు, చూడగానే ఆకర్షణలకు లోనైపోతున్నావు, శోధనలో పడిపోతున్నావు అని అంటే దేవుని యొక్క వాక్యం నీ హృదయంలో నిలిచి ఉంటుందో లేదో అది నీవే పరిశీలించుకోవాలి. మరి దేవుని యొక్క వాక్యాన్ని చదివి నీ హృదయంలో భద్రం చేసుకుని దాని ప్రకారం నడుచుకుంటావా? నేను మీకోసం ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచావు. అవును తండ్రి, మా హృదయంలో ఎప్పుడైతే నీ వాక్యం నిలిచి ఉంటుందో మేము పాపము జోలికి పోలేము. ఈరోజు ఆకర్షణలో పడిపోతున్నాం, శోధనలో పడిపోతున్నాం, పాపంలో పడిపోతున్నామంటే నీ వాక్యం మాలో ఉండకుండా సాతాను ఎత్తుకొని పోతుంది. ప్రభా, ఇదిగో మేము చదివిన వాక్యం, విన్న వాక్యం మా హృదయంలో స్థిరపరచండి. మంచి నేలన పడిన విత్తనాలు ఏ విధముగా అయితే ఫలించాయో ఈరోజు ప్రభా విన్న మాటలు, చదివిన వాక్యము మా హృదయంలో ఫలించినట్లుగా సహాయం చేయమని అడుగుతున్నాం. ఈ రోజంతట్లో జయాన్ని దయచేయండి. పాపం మీద, శోధన మీద, అయా ఈ లోక ఆకర్షణల మీద జయాన్ని ఇవ్వమని అడుగుతూ ఉన్నాం. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని దర్శించి నీ కృపచేత ఆదరించుమని. ప్రభా, ఎంతమంది బిడ్డలైతే చదువుకుంటున్నారు, ఎగ్జామ్స్కి వెళ్తున్నారు, వారిని దీవించండి. ఉద్యోగం లేక ఎంతమంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, వారిని దీవించి ఒక గొప్ప ఉద్యోగముతో వారిని ఆనందింపచేయమని అడుగుతూ ఉన్నాం. జన్మదినం జరుపుకునేవారు, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకునే వారిని దీవించి నిండైన మేళ్ళు దీవెనలు వారి మీద, వారి కుటుంబం మీద అయా ఆశీర్వదించుమని. ప్రభువా, ఏ విషయాలు మరిచామో, ఏ విషయాలు విడిచామో అయా మరి మా హృదయాలు దర్శించిన దేవుడవు నీవే సహాయము దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.